వచ్చి రాండి, చేతులు కడుక్కపోండి, భోజనం వడ్డిస్తా.
ఈరోజు డిన్నర్కి బయటికి వెళ్దామా?
కానీ నేను తినేసాను కదా.
ఆగు మౌనిక, కలిసి టీవీ చూద్దాం.
ఇంట్రెస్ట్ లేదండి, మీరే చూడండి.
మౌనిక ఆగు, కూర్చో ఒకసారి, నీతో మాట్లాడాలి.
చెప్పండి.
ఏమైంది నీకు? నా మీద ఇంకా కోపం తగ్గలేదా? ఇంతకుముందు ఫ్రెండ్స్తో ఎక్కువ ఉండేవాడిని, ఫోన్ ఎక్కువ చూసేవాడిని. ఇప్పుడు అవన్నీ తగ్గించేసి నీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నా.
మంచిదే కదండి, నాకు కూడా ఇది వింటుంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ నాతో మాట్లాడండి, నేను చెప్పేది వినండి, నాతో టైం స్పెండ్ చేయండి అని అడిగి అడిగి అలసిపోయానండి. కానీ ఇప్పుడు మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్ద బాధ లేదండి, అలవాటు అయిపోయిందండి.